హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. బట్ ఈరోజు వీడియో స్పెషల్ వీడియో అనమాట. అండ్ మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమాత్రం మీకు యూస్ఫుల్గా ఉంది అని అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మన వీడియోకి లైక్ చేయండి అండ్ షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే అబ్బాయిలు మీ గురించే మాట్లాడబోతున్నాను అనమాట. అండ్ మీరు ఎలా అయినా ఉండండి, ఎలా అయినా మాట్లాడండి, బట్ కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఈ పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా చేయమాకండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల వచ్చే ప్రాబ్లం ఏదైతే ఉంటుందో అది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మీ లైఫ్ని స్పాయిల్ కూడా చేయొచ్చు. సో కాబట్టి నేను చెప్పబోయే పాయింట్స్ అనేవి జాగ్రత్తగా వినండి. అండ్ అంటే నేను ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే వాటి గురించి మీ అందరికీ చాలా అంటే కొంతవరకు ఐడియా ఉండే ఉంటుంది. బట్ పర్టికులర్గా తెలిసి కావచ్చు, తెలియకుండా కావచ్చు, అబ్బాయిలు కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారనమాట. బట్ ఈరోజు అబ్బాయిలు చేయకూడని తప్పేంటో నేను క్లియర్గా చెప్తాను అనమాట. యాక్చువల్లీ రీసెంట్ డేస్లో ఏంటంటే, రీసెంట్ డేస్లో అనే కాదండి, ఇంతకు ముందు నుంచి అయినా కూడాను, బట్ కాకపోతే ప్రజెంట్ జనరేషన్లో ఏంటంటే చాలామంది కొంచెం ఫాస్ట్ జనరేషన్లో ఉన్నారు కాబట్టి సో లవ్ చేయటం కావచ్చు, తర్వాత వచ్చేసి మల్టిపుల్ ఎఫర్ట్స్ మెయింటైన్ చేయటం, ఇట్లాంటివన్నీ చాలామంది చేస్తున్నారనమాట. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే కొంతమందికి టైం పాస్ లాగా, కొంతమందికి ఒక హ్యాపీనెస్ కోసం, ఎంజాయ్మెంట్ కోసం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కొంతమంది. బట్ పర్టికులర్గా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడాను. I think ఎవరైతే నేను అంటే మామూలుగా కామన్గా ఎవరినైనా ఒకరిని ఇష్టపడుతూ వాళ్ళతో ఉంటే ఓకే, కానీ బట్ అలా కాకుండా ఒకరికి తెలియకుండా ఒకరితో చాలామందితో అనమాట, అది కూడా వన్స్ ట్వైస్ కాదు, చాలామందితో మల్టిపుల్ ఎఫర్ట్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట అబ్బాయిలు. కొంతమంది అబ్బాయిలు మెన్షన్ చేస్తున్నానండి, సో రాంగ్గా తీసుకోవద్దు. అందరు అబ్బాయిల గురించి మాట్లాడట్లేదు, చాలా మంచి అబ్బాయిలు ఉన్నారు, అలాగే బ్యాడ్ బాయ్స్ కూడా ఉన్నారనమాట. బట్ నేను బ్యాడ్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి అలాంటి అబ్బాయిల కోసం చెప్తున్నాను. మీరు ఎవరైనా I think అలా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా తగ్గించుకోండి, అవాయిడ్ చేయండి. అండ్ మేబీ కుదిరితే అది రాంగ్ అని తెలుసుకోగలిగితే, మీరు రియలైజ్ అయితే నెక్స్ట్ టైం మీరు ఆ మిస్టేక్ చేయకుండా ఉంటారనమాట. అంటే ఇలా చేయటం వల్ల ఏంటి అంటే ఎక్కువగా మితిమీరిన అంటే ఫీలింగ్స్ అనేవి కామన్గా ఉండొచ్చు, తప్పలేదు, కానీ బట్ ఆ ఫీలింగ్స్ని ఏంటంటే ఎక్కువగా చాలామందితో స్పెండ్ చేస్తూ ఉంటారు కదా, మేబీ అలా చేసినట్లయితే మీకు ఏంటంటే I think ఆయుష్ తగ్గే ఛాన్స్ ఎక్కువ ఉంటుందంట. అంటే రీసెంట్గా చేసిన కొన్ని రీసెర్చ్లో తెలిసిన విషయం ఏమిటి అంటే మితిమీరి ఎక్కువగా ఫీలింగ్స్ పెట్టుకొని చాలామందితో అఫైర్స్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఆయుష్ తగ్గటం మాత్రమే కాదంట, అండ్ దాంతోపాటుగా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ కూడా ఉందంట. సో గైస్ చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. I think ఇంకొంతమంది మరీ దారుణంగా బిహేవ్ చేస్తున్నారు కొంతమంది అబ్బాయిలు. I think వాళ్ళకి వరుస కాని వాళ్ళపైన కూడా ఫీలింగ్స్ పెంచుకుంటున్నారు అనమాట. I think అక్క అండ్ తర్వాత చెల్లి అండ్ తర్వాత పిన్ని, వదిన, ఇట్లాంటి వాళ్ళపైన కూడా కొంచెం బ్యాడ్ ఇంటెన్షన్తో కొంతమంది బిహేవ్ చేస్తున్నారనమాట. బట్ అది చాలా రాంగ్ అండి. అండ్ అలా మేబీ మీకు ఆ థాట్స్ వస్తున్నట్లయితే ప్లీజ్ అవాయిడ్ చేసేసేయండి. దాని గురించి కూడా నేను ఒక Last six months or eight months అవుతుంది అనుకుంటా ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. కంపల్సరీ మేబీ ఈ డిసీజ్తో ఎవరన్నా ఉన్నట్లయితే డెఫినెట్లీ ఆ వీడియో ఒక్కసారి చూడండి. అండ్ నేను కుదిరితే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోయినా మీరు మన వీడియోస్లోకి వెళ్ళేసి ఒక్కసారి చెక్ చేయండి, ఖచ్చితంగా వీడియో ఉంటుంది. అండ్ వీడియో చూసిన తర్వాత చాలామంది రియలైజ్ అవుతారు. మేబీ ఎందుకంటే ఇది కావాలని చేయటం అని కాదు, కొంతమందికి తెలియకుండానే I think ఆ ఏజ్ వల్ల, అంటే I mean టీనేజ్లో ఉండటం వల్ల తెలియకుండానే కొంతమందికి అసలు వాళ్ళు మనకి ఏమవుతారు అనేది కూడా తెలియకుండా మిస్బిహేవ్ చేస్తున్నారనమాట. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఆ వీడియో చేశాను, ఖచ్చితంగా చూడండి. అలాగే ఇక్కడ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను, చాలామంది వరుస కాని వాళ్ళపైన ఫీలింగ్స్ పెంచేసుకొని వాళ్ళని ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ అండ్ రాంగ్ ఇంటెన్షన్తో బిహేవ్ చేయటం కావచ్చు, అండ్ వాళ్ళు ఏదన్నా మాట్లాడినప్పుడు వాళ్ళ మీద బ్లేమ్ చేయటం కానీ అనవసరంగా నిందలు వేయటం, I think ఇట్లాంటివి చేస్తూ ఉంటారు కొంతమంది అనమాట. సో మీరు ఎప్పుడు కూడాను అలాంటి రాంగ్ వేలోకి వెళ్ళమాకండి. వన్స్ అలాంటి థాట్స్ మీకు వచ్చాయి అంటే మిమ్మల్ని బాగు చేయటం అనేది చాలా కష్టం అనమాట. ఎవరో బాగు చేయటం కాదు, అసలు మీరు అలాంటి డిసీజ్లో నుంచి బయటకు రావటం ఫస్ట్ మీకు కష్టమైపోతుంది, లైఫ్ చాలా స్పాయిల్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు ఏం చేసినా అంత ఉపయోగం ఉండకపోవచ్చు అనమాట. సో I think mind సెట్ని అది కరెక్ట్ వేలో వెళ్ళేలా చూసుకోండి. మీరు ఏదైనా మ్యూజిక్ వినటం, మైండ్ డైవర్ట్ చేసుకోవటం, మేబీ అలాంటి థాట్స్ వచ్చినప్పుడు కంపల్సరీ ఇట్లాంటివన్నీ పాటిస్తూ ఉండండి. యాక్చువల్లీ విషయం ఏమిటి అంటే ఇలాంటి ఫీలింగ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు అంటే ఇప్పుడు నచ్చి ఒక పార్ట్నర్ని లవ్ చేసి మ్యారేజ్ చేసుకొని కూడా చాలామంది ఇంకా ఇప్పటికీ I think ఏమంటారు పక్క చూపులు చూస్తూ ఉంటారనమాట. అంటే చాలామందికి ఇష్టం లేని మ్యారేజెస్ చేసుకోవటం వల్ల, లేకపోతే ఇష్టం లేని వైఫ్ రావక రావటం వల్ల I think చాలామంది కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. I think వాళ్ళ పర్సనల్ రీజన్స్ ఏదైనప్పటికీ. బట్ ఇక్కడ విషయం ఏమిటి అంటే సో ఒక అందమైన అమ్మాయి తన లైఫ్లోకి వచ్చినా కూడా, ఒక గర్ల్ ఫ్రెండ్గా కావచ్చు, ఒక వైఫ్గా కావచ్చు, సో ఉన్నా కూడాను చాలామంది అబ్బాయిలు ఎందుకంటే ఈ ఫీలింగ్స్ ఓవర్ అవ్వటం వల్ల సో నచ్చిన పార్ట్నర్ ఉన్నప్పటికీ కూడాను వాళ్ళు అదర్ అంటే వేరే సైడ్ చూస్తూ ఉంటారనమాట. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువగా ఈ కోరికలు ఏమైతే ఉంటాయో విపరీతంగా ఉండటం వల్ల వాళ్ళ మైండ్ సెట్ అలా డైవర్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అది వాళ్ళ మిస్టేక్ అని కూడా ఒక రకంగా మనం చెప్పలేం. బట్ వాళ్ళ థింకింగ్ అలా ఉండటం వల్ల లేదా వాళ్ళ ఎన్విరాన్మెంట్ అలా ఉండటం వల్ల కావచ్చు, మైండ్ సెట్ అనేది డిఫరెంట్ అయిపోతుంది అనమాట వాళ్ళకి. బట్ అది ఏంటి అంటే కంట్రోల్ చేసుకోవాలి. అలాంటి థాట్స్ ఎవరికైనా వస్తున్నట్లయితే అంటే ఎక్కడ థాట్ వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది క్లియర్గా తెలుసుకోగలిగితే, అంటే చాలామందికి కొన్ని కొన్ని రొమాంటిక్ సీన్స్ చూసినప్పుడు కావచ్చు, అలాంటి సీన్స్ ఏమైనా విన్నప్పుడు కావచ్చు, ఎవరైనా డిస్కషన్ పెడుతున్నప్పుడు కావచ్చు, ఆటోమేటిక్గా తెలియకుండా కొంచెం ఒక ఇంట్రెస్ట్ ఫామ్ అయిపోతూ ఉంటుంది. సో అది మీకే తెలుస్తుంది ఎక్కడ నాకు ఇలా జరుగుతుంది, ఎటువంటి టైంలో నాకు ఇలాంటి ఫీలింగ్స్ ఓవర్గా వస్తున్నాయి అనేది మీరు తెలుసుకోగలిగితే సో ఆ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేసే ఛాన్స్ కూడా మీకు అక్కడే ఉంటుంది. అంటే I think ప్రాబ్లంలోనే మీకు సొల్యూషన్ కూడా దొరుకుతుంది అనమాట. ఫైనల్లీ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది అబ్బాయిలు టీనేజ్కి వచ్చిన తర్వాత I think ఆ ఇష్టం వల్ల ఎప్పుడెప్పుడు తనతో ఫిజికల్ అవ్వాలని ఒక థాట్తో కూడా కొంతమంది మ్యారేజెస్కి వెళ్తున్నారు అనమాట. అయితే ఆ ఒక థాట్ కోసం వెళ్తున్నారు మ్యారేజెస్ కూడా కొంతమంది అబ్బాయిలు అనమాట. బట్ గుర్తుపెట్టుకోండి, మీరు వైఫ్ని I think తనని కేరింగ్గా, తనని రెస్పెక్ట్గా చూసుకోగలము, తనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా I think life long నేను మంచిగా ట్రావెల్ చేయగలను, తనతో తనని హ్యాపీగా ఉంచగలను, సాటిస్ఫై చేయగలను అనే థాట్ మీకు కాన్ఫిడెంట్ అనే అనేది ఉంటేనే, I think మీరు ఆ లెవెల్లో ఉంటేనే మీరు మ్యారేజ్ వైపు వెళ్ళండి, లేదంటే మీరు మ్యారేజ్ చేసుకోమాకండి. మీరు అలాగే ఉన్నా పర్లేదు, బట్ ఎందుకంటే మీ లైఫ్లోకి వచ్చే అమ్మాయి ప్రాబ్లం ఫేస్ చేయకూడదు కాబట్టి చెప్తున్నాను. బట్ మీకు ఎప్పుడైతే ఒక కాన్ఫిడెంట్ లెవెల్ ఉంటుందో సో అలాంటప్పుడు మాత్రమే మ్యారేజెస్ చేసుకోండి. సో అంటే కొంతమంది దీనికోసం మాత్రమే మ్యారేజెస్ చేసుకుంటున్నారు అనమాట. సో నాకు ఒక వైఫ్ ఉండాలి, తనతో నేను స్పెండ్ చేస్తూ ఉండాలి, ఫిజికల్ అవ్వాలి, ఇట్లాంటి థాట్తో కాదు. సో నాకు ఒక తోడు ఉండాలి, సో లైఫ్ లాంగ్ తనకి నేను ఉండాలి, నాకు తను ఉండాలి, ఇద్దరం హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా తనని చూసుకోగలను, ఆ కెపాసిటీ అది నాకు ఉంది అనుకున్నప్పుడు మాత్రమే మీరు మ్యారేజెస్ చేసుకోండి. సో ఇదన్నమాట ఫైనల్లీ. చాలామంది అంటే యాక్చువల్లీ వీటి వల్ల లైఫ్ని చాలా డిస్టర్బ్ చేసేసుకుంటున్నారు అనమాట. యాక్చువల్లీ అలాంటి వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ పాయింట్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. I think ఎక్కడ ఏమీ మిస్యూజ్ చేయొద్దు. సో కొంతమంది పర్సన్స్ కోసం నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మేబీ ఏదన్నా మీలోనే తెలియకుండా ఒక నెగిటివిటీ ఉంటే దాన్ని పాజిటివ్ వైపు టర్న్ చేసుకుంటారనే థాట్తో షేర్ చేస్తున్నానండి. Thank you so much video చూసినందుకు. అండ్ వీడియోకి ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. మీ అందరికీ నచ్చితే షేర్ అండ్ కామెంట్ కూడా చేసేసేయండి. మీ ప్రతి కామెంట్ నేను చూస్తాను. పర్సనల్ డౌట్స్ ఏమైనా ఉన్నా కూడాను నన్ను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.